హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము దీపావళి పండుగ దీపాల అలంకరణ గురించి తెలుసుకుందాము. దివ్యజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సజ్జనత్వానికి, సద్గుణానికి, సంపత్తికి నిదర్శనంగా భావిస్తాము. మహిళామణులంతా ఆశ్వయుజ మాహుళ చతుర్దశి నుండి కార్తీక మాసమంతా సంధ్యా సమయంలో మట్టి ప్రమిదలలో దీపాలను వెలిగిస్తారు. చివరికి ఆ దీపాలను ముత్తైదులు కార్తీక పౌర్ణమి సముద్ర స్నానం ఆచరించి నదీ జలాలలో వదులుతారు. ఇవి సౌభాగ్యానికి, సౌశల్యత్వానికి ప్రతీకలుగా భావిస్తారు. పైగా ఈ దీపావళి శరదృతువులో అరుచ అరుదించటం వలన విశేషం. మనో నిశ్చలతకు, సుఖశాంతులకు అనుకూలమైన కాలం ఇది. దీపావళి పండుగ అయిన దీపావళి రోజున మహాలక్ష్మి పూజను జరుపుకోవటానికి ఒక విశిష్టమైన కారణం ఉంది. పూర్వం దుర్వాస మహర్షి ఒకమారు దేవేంద్రుని ఆతిథ్యానికి సంతసించి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడు. ఇంద్రుడు దానిని తిరస్కార భావంతో తన వద్దనున్న ఐరావతం అను ఏనుగు మెడలో వేశాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కి కింద పడేసి తొక్కేస్తుంది. అది చూసిన దుర్వాసుడు ఆగ్రహము చెంది దేవేంద్రుడిని శపిస్తాడు. తత్ఫలితంగా దేవేంద్రుడు రాజ్యమును కోల్పోయి సర్వసంపదలు పో పోగొట్టుకుని దిక్కుతోచక శ్రీహరిని ప్రార్థిస్తాడు. దేవేంద్రుని పరిస్థితి గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రునితో ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని సూచిస్తాడు. జ్యోతిని దేవేంద్రుడు వెలిగించి పూజిస్తాడు. దానితో తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని, సర్వ సంపదలను అనుగ్రహిస్తుంది. ఒక సమయంలో శ్రీ మహా మహావిష్ణువు చెంతనే ఉండే శ్రీ మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నించాడు. తల్లి, నువ్వు కేవలం శ్రీహరి వద్దనే ఉండటం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అని అడిగాడు. దానికి ఆ మాత సమాధానమిస్తూ, త్రిలోకాధిపతి, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా వరాలిస్తాను. మహర్షులకు మోక్షలక్ష్మి రూపంగాను, విజయాన్ని కోరే వారికి విజయలక్ష్మిగాను, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగాను, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగాను, రైతులకు ధాన్యలక్ష్మిగాను, శత్రువులను జయించే ధైర్యలక్ష్మిగాను, సంతానాన్నిచ్చే సంతానలక్ష్మిగాను, అందరి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలవుతాను అని సమాధానమిచ్చింది. అందుచేత కటిక చీకటైన దీపావళి అమావాస్య రోజున దీపాలు అలంకరించిన ఇండ్లకు వచ్చి వాళ్లకు సంపదను, ఐశ్వర్యాన్ని ఇస్తానని చెప్పింది. అందుచేత దీపావళి రోజున దీపాలు వెలిగించి మహాలక్ష్మిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరుతాయి.